స్వర పిల్లల్ని తీసుకొని ఒక చోటుకు వస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే వాళ్ళ అమ్మ చేతిని గట్టిగా పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అది చూసి సన్నీ కూడా స్వర అమ్మ చేయి పట్టుకుంటాడు. దాంతో అది చూసి బాబీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సన్నీ కూడా స్వర అమ్మ చేయి పట్టుకోవడం చూసి బాబీ చాలా కోపంతో రగిలిపోతూ అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. నేను మా అమ్మ చేయి పట్టుకున్నానని కుళ్ళుతో తను కూడా మా అమ్మ చేయి పట్టుకున్నాడు, వాడికి ఎంత కుళ్ళో చూడు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సన్నీ అయితే బాబీని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా నీకే కాదురా స్వర అమ్మ నాకు కూడా అమ్మే, నేను కూడా స్వర అమ్మ నాకు కూడా సమానమే, నువ్వు ఎంత ప్రేమ చూపిస్తావో నేను కూడా అంతే ప్రేమ చూపిస్తాను, నీతో పాటు నేను కూడా సమానమే అని చెప్పి సన్నీ తన మనసులో అనుకుంటాడు. అలా బాబీ అలాగే సన్నీ వాళ్ళిద్దరూ కూడా స్వర రెండు చేతులు పట్టుకొని ఒకరికొకరు ఎదురుగా నిలబడి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు కోపాన్ని పెంచుకుంటూ ఉంటారు. స్వర అమ్మ నీకు ఎంతో నాకు కూడా అంతే, నేను కూడా అంతే గొప్పగా చూస్తాను, స్వర అమ్మ నిన్ను ఎలా చూసుకుంటుందో నన్ను కూడా అలానే చూసుకుంటుంది అని చెప్పి సన్నీ తన మనసులో అనుకుంటాడు. ఇక వీళ్ళిద్దరిని చూసి అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ పంతానికి వెళ్తున్నట్టుగా ఉన్నారు, అమ్మో వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది, గొడవ పడకుండా చూసుకోవాలి అని చెప్పి స్వర అనుకుంటుంది. Please subscribe.